హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. అసలు ఇలా ఫ్రంట్ కెమెరాలో మాట్లాడి ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అయిపోతుంది. ఆల్రెడీ నేను అసలు ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదన్నమాట. ఆగస్ట్ మంత్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మినిమం షార్ట్ కూడా పోస్ట్ చేయలేదు నేను. అసలు నాకు కుదరలేదు టైం అనేది. సో అందుకని చెప్పి సర్లే ఇంకా ఎందుకు పోస్ట్ చేయడం అని చెప్పి నేను వదిలేసేసాను. అండ్ నేను క్లిప్పింగ్స్ అనేవి తీసాను అనమాట. ఆ తీసినవి పోస్ట్ చేయాలి ఒక వ్లాగ్ రూపంలో. ఆల్రెడీ నేను ఎడిట్ చేశాను, ఇంకా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలి. సారీ. సో చాలా లేట్ అయిపోయింది వీడియోస్ పెట్టడం కూడా. ఇప్పుడు కూడా నేను దేవుడి రూమ్ అనేది సెట్ చేసుకుంటూ ఉన్నాను. నాకు ఉన్నవి కూడా చిన్న చిన్న పటాలే అనమాట. సో అది దేవుడి రూమ్ అనేది సెట్ చేసుకుంటున్నాం. మొన్న అమ్మ వచ్చి 2 డేస్ బ్యాక్ అన్నీ సెట్ చేసి నిన్న వెళ్ళారనమాట. మేము వచ్చింది కూడా 17 ఏమో వచ్చాము వైజాగ్ ఫస్ట్న, విజయవాడ సారీ. వైజాగ్లో ఏంటంటే మేము ఫస్ట్న ఖాళీ చేసేసాం ఆగస్ట్ 1కి. సో ఇక్కడికి ఇప్పుడు వచ్చామన్నమాట. 17th వచ్చాము. 17th వచ్చి ఇంకా అన్నీ సర్దేసింది, అమ్మే సర్దేసింది అనమాట. అసలు వచ్చేటప్పుడు అయితే చాలా స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసాం. పాపకి బాగాలేదు, అశోక్కి బాగాలేదు, అసలు అమ్మకి బాగాలేదు, ఎవరికి బాగాలేకుండానే వచ్చేసేసాం. ఇంకా తప్పక కొన్ని కొన్ని ఫంక్షన్స్ ఉంటే అవన్నీ అటెండ్ అయ్యి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. 1 or 2 అంతే, ఎక్కువ లేవు. అవి చూసుకొని వచ్చేసేసాము. ఇంకా మళ్ళీ వీళ్ళు ఏంటంటే జాబ్స్లో జాయిన్ అయితే అశోక్కి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది, హాలిడేస్ ఉండవు కదా. సో అందుకని చెప్పి ఒక్కసారి ఎప్పుడైనా జాబ్ రిజైన్ చేసి మారేటప్పుడు ఒక 10 డేస్ అలా లీవ్ తీసుకుంటూ ఉంటాడు. సో అందుకని చెప్పి ఒక 10 డేస్ లీవ్ తీసుకొని ఊర్లో ఫంక్షన్ ఉంటే అది చూసేసుకొని మ్యారేజ్ అది వచ్చాను. ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా నేను మీకు యాడ్ చేసి ఒక షార్ట్ ఒక వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను కదా దేవుడి పటాలు అనేవి సర్దుకుంటూ ఉన్నా. నేను నాకు అసలు పెద్దగా అయితే ఏం దేవుడి పటాలు లేవు, 1 or 2 అంతే, ఎక్కువ కూడా లేవన్నమాట. ఎప్పుడైనా నాకు తెలిసిన ఒక విషయం చెప్తాను, దేవుడి పటాలు ఎక్కువ ఎక్కువ పెట్టేసేసి సో ఇలా క్లమ్జీ క్లమ్జీగా చేసుకోవద్దు. మీకు తక్కువ పూజ చేస్తారు అనుకోండి, మీరు చాలా తక్కువ పూజ చేస్తారు, ఎప్పుడో ఒకసారి పూజ చేస్తారు అనుకుంటే మీరేం చేస్తారు అంటే ఇప్పుడు అన్ని ఫ్రేమ్స్ ఒకే దాంట్లో వచ్చేసేస్తాయి. సో మ్యాక్సిమం అలాంటివి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడైతే అందరి దేవుళ్ళు ఒకే ఫోటోలో ఉంటారు, మీకు క్లీనింగ్కి కానీ సో దేనికి ఇబ్బంది ఉండదు అనమాట. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా అమ్మ కొనిచ్చింది. నేను అసలు ఒక్క దేవుడి ఫోటో కూడా కొనుక్కోలేదు. ఫ్యామిలీ పెట్టేటప్పుడు, నా మ్యారేజ్ అయ్యాక ఫ్యామిలీ పెట్టేటప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు కొనిపిస్తారు కదా దేవుడి ఫోటోలు అని చెప్పి. అప్పుడు కూడా అమ్మ ఒకటే చెప్పారు, మీరు పదే పదే మారుతూ ఉంటారు కదా, ఊరికి అన్నీ కొనుక్కొని వేస్ట్ చేసుకోవద్దు, దట్టు నువ్వు పూజ, నేను పూజలు పెళ్ళికి ముందు బాగా చేసేదాన్ని. పెళ్ళయ్యాక వెంటనే ప్రెగ్నెన్సీ రావడం అసలు పూర్తిగా తగ్గిపోయిందనమాట. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు అసలు పూజలే చేయటం లేదు. ఎప్పుడో ఫంక్షన్, I mean ఏదన్నా పండగలు వస్తే తప్ప నేను పెద్దగా ఏం పూజ చేయను. ఇప్పుడు నేనైతే దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, వెంకటేశ్వర స్వామి. సో నేను నా దగ్గర ఇలాంటి టిష్యూస్ ఉన్నాయి, ఈ టిష్యూస్తో నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే డస్ట్ అవన్నీ పోతాయి కదా. కొంతమంది ఏంటంటే తడిగుడ్డ, నేను ఇంతకుముందు తడిగుడ్డ యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు టిష్యూస్ వచ్చేసాయి కదా, ఎప్పుడు ఉంటున్నాయి చేతి కింద. అందుకని చెప్పి సరే నీట్గా క్లీన్ చేసుకుందాం వీటిని శుభ్రంగా, డస్ట్ అదంతా కూడా వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి టిష్యూస్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటాను. నా దగ్గర ఉన్నవి నేను చెప్పాను కదా కొంచెమే, అవి కూడా బుజ్జి బుజ్జివే అనమాట. నేను అసలు పెద్దగా ఏమీ కొనలేదు, ఏమీ తీసుకోలేదు. ఉన్న భగవంతుడు చాలు అనుకుంటాను అంతే. అంతకుమించి నేనేమి ఆర్భాటాలకు పోయి అలా ఏం చేసే అమ్మాయిని కాదు. అలాగే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, మీలో ఎంతమంది కరెక్ట్ అంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను ఫైనల్లో చూపిస్తాను నా దేవుడు కూడా నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అని చెప్పి. మీరు ఇలా సర్దుకుంటారా లేకపోతే ఇంకొంచెం డిఫరెంట్గా, ఎంత డిఫరెంట్గా సర్దుకున్నా మన మనసులో భక్తి, మంచి చేసే గుణం ఉంటే చాలనుకుంటా నేను. ఇంతకు మించి నేనేం పెద్దగా ఆలోచించను. నేను కొన్ని విషయాలు షేర్ చేస్తాను, మీలో ఎంతమంది నిజమంటారో లేకపోతే ఇది మీకు నచ్చలేదో కూడా కామెంట్ చేసి చెప్పండి ఎవరైనా చూస్తే. ఒక విషయం చెప్పాలనుకున్నా చిన్నది, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చితేనే ఒక చిన్న లైక్ వేసుకొని, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని, ఒక కామెంట్ చేయండి, ఎలా ఉంది వీడియో ఏంటి, what is what అనేది. అప్పుడు నాకు తెలుస్తుంది కదా, మేబీ ఏమన్నా నేనేమన్నా మిస్టేక్స్ చేశానా ఏంటి, ఏదైనా రాంగ్గా మాట్లాడానా అని కూడా. ఒకసారి నచ్చితే మాత్రం ఒకసారి బాగుంది అని చెప్పి కామెంట్ చేసి చెప్పండి. సో నేను ఇప్పుడు షేర్ చేసే టాపిక్ ఏంటి అంటే, నేను ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయింది కదా, పూజలు ఇవన్నీ చూసాను అనమాట. చాలామంది యూట్యూబ్లో చేస్తూ ఉంటారు కదా, ఎవరు సెలబ్రిటీస్ చేస్తూ ఉంటారు కదా పూజలు, అసలు చాలా హంగులు ఆర్భాటాలతో చేస్తూ ఉంటారు కదా. నిజంగా వీళ్ళు ఎందుకు ఇలా చేస్తారనేది అర్థం కాదు. ఎందుకో చెప్తాను, గుర్తుపెట్టుకోండి. లైఫ్ అనేది చాలా సింపుల్. సీరియల్ ఇట్లా వీళ్ళందరూ వచ్చాక గిఫ్ట్లు ఇవ్వటం, ఇంకోటి ఇంకోటి ఇవ్వటం ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి. మీరు ఎవరైనా గమనించారో లేదో కానీ ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్ ఇవ్వాల్సిందే కంపల్సరీగా అన్నట్టు వీళ్ళు చేసేది చూస్తే నాకు అదే అనిపిస్తుంది. చాలాసార్లు అనిపించింది నాకు కూడా. ఏంటి అని అంటే, ఒక పూజ చేస్తారు పెద్ద ఎత్తున, బ్యాక్ డ్రాప్స్ ఇవన్నీ పెట్టేసేస్తారు, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రమోట్ చేస్తారు, ఒక పెద్ద పూజ చేస్తారు, మళ్ళీ గిఫ్ట్లన్నీ తీసుకొస్తారు, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని ట్యాగ్ చేస్తున్నా మీకు కావాలంటే ఇందులో కొనుక్కోండి అంటారు. సో అసలు అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది మీరు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నాకెందుకు అది అంత కరెక్ట్గా అనిపించదు. ఎందుకంటే యూట్యూబ్‌ని ఎక్కువ చూసేది మిడిల్ క్లాస్ వాళ్ళే. అందులో ఎలాంటి డౌటు లేదనమాట నాకొచ్చేసి. ఎక్కువ మాక్సిమం చూసేది మిడిల్ క్లాస్ వాళ్ళే. మిడిల్ క్లాస్ వాళ్ళు లేకపోతే టైమ్ పాస్ కాని వాళ్ళు అంతే. ఇంతకు మించి ఎవ్వరూ పెద్దగా ఏం చూడరు. ఎక్కువగా ఫాలో అయితే ట్విట్టర్ అలాంటివి ఫాలో అవుతారు కానీ ఫేస్‌బుక్, యూట్యూబ్‌లో వ్లాగ్స్ చూసారు అంటే వాళ్ళు ఖాళీగా ఉన్న హౌస్ వైఫ్స్ అయినా అయి ఉండాలి, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళైనా అయి ఉండాలి. వీళ్ళు చెప్పేవన్నీ చూస్తుంటే లైఫ్ అసలు చాలా కాంప్లికేటెడ్‌గా, చాలా ఖర్చుతో కూడినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే నేను చిన్నప్పుడు చూసాను కదా! చిన్నప్పుడే కదా, ఇప్పుడు కూడా చూస్తున్నాను కదా! ఏదన్నా పూజ చేస్తే ఇచ్చేది ఒక తాంబూలం, బ్లౌజ్ పీస్. అసలు బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక తాంబూలం ఇచ్చి నెత్తిన అన్ని అక్షంతలు వేయించుకొని వచ్చిన వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధం పెడితే చాలు. సరిపోతుంది. అంతేగాని వస్తారు పూజకి, వామ్మో! ఎంత ఖర్చు పెడతారో ఏంటో! ఇంట్లో జరిగే పూజకి కూడా అంత ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు కదా! అసలది ఎంత మటుకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాలేదు. సరే పూజ చేశారంటే ఓకే. అది భగవంతుడికి చేస్తున్నాం అనుకోవచ్చు. అసలు గిఫ్ట్‌లు ఎందుకు ఇస్తారు? చిన్న చిన్న పూజలకు కూడా ఇప్పుడు లక్ష్మీదేవి వ్రతం చేస్తాం. ఎందుకు గిఫ్ట్ ఇవ్వాలి? తాంబూలం ఇస్తే సరిపోతుంది. లేకపోతే ఒక వస్త్రం పెడితే సరిపోతుంది. చీర పెడితే సరిపోతుంది. ఆ చీరలు కూడా కాస్ట్‌లీ కాస్ట్‌లీ చీరలు చూపిస్తారు. వాటిని ప్రమోట్ చేస్తారు. నాకైతే చాలా సార్లు అనిపించింది. మనకి దొరికే నిత్యావసర వస్తువులే చాలా కాస్ట్‌లీగా అనిపిస్తున్నాయి. వీళ్ళు చేసేయన్నీ, వీళ్ళు చెప్పేవన్నీ చూస్తే అవి గనక ఏ ఒక్కళ్ళైనా సరే ఫాలో అయితే మన లైఫ్ ఇంకా కాంప్లికేటెడ్‌గా మారతదేమో అన్నట్టు నాకనిపించింది. ఇప్పుడు చాలామంది చేసుకుంటుంటారు కదా వరలక్ష్మి వ్రతం. వాళ్ళేం అంత కాస్ట్‌లీగా చేసుకున్నట్టు నాకేం అనిపించదు. చాలా సింపుల్‌గా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ, అసలు ఆ పూజారిని పిలవటం ఏం ఉండవు. వ్రతకల్పన బుక్ తెచ్చుకుంటారు హ్యాపీగా. వాళ్ళే వ్రతం చేసుకుంటారు. అమ్మవారికి వాళ్ళకున్నంతలో ఒకటో, రెండో, ఐదో లేక కొద్ది మూడో పెట్టుకుంటారు. లేకపోతే కొంతమంది 9, కొంతమంది 11 రకాలు పెడతారు. నైవేద్యాలు పెట్టుకొని ఆ అమ్మవారిని ధ్యానించి కొంచెం సేపు వాళ్ళకున్నంతలో ఏదో ఒకళ్ళో ఇద్దరికి ఒక 10 మంది 11 మంది ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తారు. ఒక నలుగురికో, ఐదుగురికో భోజనాలు పెడతారు. చాలు హ్యాపీ. అసలు వీళ్ళ పూజలు చూస్తుంటే వీళ్ళకి నిజంగానే భక్తుందా? లేకపోతే యూట్యూబ్‌లో వీడియోస్ వైరల్ అవ్వటానికి ఇలా చేస్తున్నారా అని కూడా అర్థం కాదు. చాలా మంది కామన్‌గా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా! యూట్యూబ్‌లోకొచ్చి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఏంటో అసలు పూజలు తెగ అంతకుముందు చేశారో లేదో మనకైతే తెలీదు. వాళ్ళు చూపించడం మాత్రం హడావిడి హడావిడిగా పూజలు చేసేస్తారు. వాళ్ళకి తెలిసిన చిన్న చిన్న టీవీ సీరియల్స్ వాళ్ళు ఉంటారు కదా! ఆ యాక్టర్స్‌ని పిలుస్తారు, తాంబూలాలు ఇస్తారు. అసలు ఆ ఆర్భాటాలు చూస్తే ఒక అమ్మాయి, ఒక యూట్యూబర్, సక్సెస్ అయిన యూట్యూబర్ సారీ, నేను చూశాను. ఒకళ్ళింటికి తాంబూలానికి ఎళ్ళటానికి, ఒక సెలబ్రిటీ ఇంటికి, ఒక చిన్న సెలబ్రిటీ ఇంటికో, పెద్ద సెలబ్రిటీ ఇంటికో తాంబూలానికి ఎళ్ళటానికి ఒక బ్యూటీషియన్‌ని పిలిపించుకొని, మేకప్ వేయించుకొని, హెయిర్ స్టైల్ అంతా సెట్ చేయించుకొని, ఒక మంచి శారీ కట్టుకొని లగ్జరీగా నగలు పెట్టుకొని వెళ్ళింది. అసలు అది ఎలా కరెక్టో కూడా నాకు అర్థం కావట్లేదు. కింద కామెంట్స్ కూడా నైస్ అక్క, బాగుంది అక్క, సూపర్ అక్క, అలా అక్క ఎలా అంటారండి అలాగా? నాకు అదే అర్థం కాదు. ఏంటి అని అంటే ఒక మనిషి ఎంత సింపుల్గా ఉంటారు అనేది కొన్ని కొన్ని చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరింటికో తాంబూలానికి వెళ్ళటానికి అంత హైఫైగా రెడీ అయ్యి వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ తాంబూలం తీసుకోవడానికి నువ్వు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ట్రావెల్ చేసి వెళ్ళాలి. అట్ the same time అంత రెడీ అయ్యి వెళ్ళాల్సిన అవసరం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. నాకు తెలిసినంత మటుకు తాంబూలానికి వెళ్ళటానికి పెళ్ళైన అమ్మాయి అయితే జస్ట్ నుదుటిని కుంకుమ పెట్టుకొని, గాజులు వేసుకొని, మంగళసూత్రం, శారీ కట్టుకుంటే చాలు. పూజ రోజు సరిపోయేది. సాంప్రదాయమైన దుస్తులు అంతవరకు సరిపోద్ది. నల్ల పూసలు పెట్టుకుంటే, కాళ్ళకు మెట్లుంటే చాలు. దానికి ఒక మేకప్ ఆర్టిస్ట్ లేదు, నీకు వస్తే వేసుకో, తప్పులేదు. అందులో నీకు మేకప్ అంటే ఇష్టం ఉంది, బాగుంది, వేసుకో, తప్పులేదు. ఒకళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళటానికి కూడా ఇంత హైఫైగా రెడీ అవ్వాలా అనని వీళ్ళని చూస్తే నాకు అనిపించింది. మేమేంటంటే నార్మల్గా తాంబూలానికి పిలిచారనుకోండి, స్నానం చేసి ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోతారు గబగబా, అంతే. ఇంకా ఇప్పుడు అమ్మ స్నానం చేసి ఉన్నారు, చీర కట్టుకొని ఉన్నారు, అది కొత్త చీర పనివ్వండి, పాత చీర అవ్వండి, గబగబా వెళ్తారు, కాళ్ళకు పసుపు పూయించుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, తెచ్చుకుంటారు తాంబూలం. వీళ్ళేంట్రా అంటే తాంబూలం తెచ్చుకోవడానికి వెళ్ళడానికి మళ్ళీ దానికి ఒక సపరేట్ వ్లాగు. నాకైతే చూస్తుంటే లైఫ్ చాలా సింపుల్గా ఉండే లైఫ్ని కూడా వీళ్ళని చూస్తుంటే లగ్జరీగా బతకాలా, లేకపోతే లగ్జరీతనం మనం యూట్యూబ్ వీడియోస్లో చూపించాలా అని అనిపిస్తూ ఉంది. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఏంటంటే ఎక్కువ ఖర్చులు పెట్టేసుకొని ఆడంబరాలుగా పోయి అప్పులు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీలాంటి వాళ్ళని చూసి 10 మంది ఇన్స్పైర్ అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎంత నష్టపోతుందో తెలుసా? మీరు కట్టినట్టు చీర కట్టాలని, నగలు పెట్టాలని. ఇప్పుడు మనం సినిమానో సీరియల్స్ చూస్తూ ఉంటాం, వాళ్ళ అలా లైఫ్ లీడ్ చేయాలని చాలామంది మనసుల్లో ఉంటుంది. ఒక కామన్ మ్యాన్ యూట్యూబ్లో వచ్చి ఎదిగి తను ఇంకా హైఫైగా ఉంటుంటే జనాలకి ఏమనిపిస్తుంది, మనం కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసేద్దాం, మనం కూడా సంపాదించేసేద్దాం, వీళ్ళలాగా హైఫైగా బతుకుదాం, ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట చాలా మందికి. నిజంగా ఒకప్పుడు నాకు యూట్యూబ్ అంటే వీడియోస్ చేయాలి మంచిగా అలా అనిపించేది. వీళ్ళని చూస్తున్నాక ఇదేంట్రా బాబు వీళ్ళు ఇంత ఆర్టిఫిషియల్గా ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. యూట్యూబ్ అనేది ఒక ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది ఇప్పుడు. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. Just sorry sorry sorry. So నాకైతే అలా అనిపిస్తూ ఉందన్నమాట. చాలా కాంప్లికేటెడ్ చేసుకుంటున్నామేమో లైఫ్. నాకు కూడా వాళ్ళని చూసినప్పుడు ఇన్ని చెప్తున్నా నాకైనా అరే మనం కూడా ఇలా చేసుకుంటే బాగుండు, ఈ జ్యువెలరీ పెట్టుకుంటే బాగుండు, కానీ అవన్నీ డబ్బులు నష్టమయ్యే పనులే కాదని ఒక్కళ్ళైనా అనండి అది చాలా లాభం వస్తుంది ఇలా చేస్తే అని చెప్పి అలా బట్టలు కొనుక్కొని జ్యువెలరీస్ కానీ వేస్ట్ చేసి ఇలా చేయటం వల్ల నష్టపోయేది తప్పితే లాభం ఏమీ ఉండదు. వాళ్ళకేంటంటే ఫ్రీగా వస్తాయి ఎంతో కొంత. ఇప్పుడు ఒక బ్యాక్ డ్రాప్ వేయించుకుంటారు, దాన్ని ప్రమోట్ చేస్తామని చెప్తారు. దానివల్ల ఎంతో కొంత వాళ్ళకి ఫ్రీగానే వేస్తారు, లేకపోతే తక్కువగా వేస్తారు. మనకి బడ్జెట్ను మించి మించి వేస్తారు కదా. డెకరేషన్ చేసి అమ్మవారికి ఇవేవో చేస్తున్నారు అసలు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఏ ఒక్కళ్ళైనా సరే ఒక వరలక్ష్మి వ్రతం చేసాం, లేకపోతే ఒక వినాయకుడి పూజ సింపుల్గా చేసుకున్నాం, ఒక 100 మందికి అన్నదానం చేసామన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా వినలేదు నేను అసలు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా వినలేదు. ఈ ప్రపంచంలో, దేశంలో కాదు సారీ, ఈ ప్రపంచంలో ఇప్పటికి కూడా ఆకలి కోసం బాధపడే కొన్ని వందల కుటుంబాలు ఉండుండొచ్చు, కొన్ని వేల మంది, లక్షల మంది ఆ అన్నం కోసం ఆ పూట గడిస్తే చాలని ఎదురు చూసేవాళ్ళు కూడా చాలా మందే ఉండొచ్చు. ఒక్కళ్ళైనా సరే వరలక్ష్మి వ్రతం చేసుకోండి, వినాయక చవితి అన్నీ చేసుకోండి హ్యాపీగా ఇంట్లో మీకు ఉన్నంతలో చేసుకోండి. మేము 11 ప్రసాదాలు పెట్టాం, 100 ప్రసాదాలు ఎందుకు, అన్నీ అవసరం లేదు. భగవంతుడు ఏం తినడు, మనమే తింటాం ఆ ప్రసాదాలు అన్నీ కూడా. ఉన్నవాడు 100 పెట్టినా లేనివాడు ఒక్క పెట్టినా భగవంతుడికి ఒక్కటే. నిజం చెప్పాలంటే ఏ ఒక్క సెలబ్రిటీ అయినా ఈ యూట్యూబ్లోనే ఎదిగి సక్సెస్ అయ్యి యూట్యూబర్స్ అయినా ఒక్కళ్ళైనా సరే కనీసం మేము ఇవాళ వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి, 10 మంది పేదవాళ్ళకి అన్నం పెట్టామన్న వాళ్ళు ఒక్కళ్ళని చూడలేదు. అంటే మీరు అనొచ్చు చెప్పినవన్నీ అంటే చూపించకపోతే చేయనట్ట అది ఇది అని చెప్పి. మీరు ఈ హంగులు ఆర్భాటాలు చూపించే బదులు ఒకళ్ళకి సాయం చేస్తున్నట్టు చూపించండి, చాలా బాగుంటుంది అది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కొంతమంది అంటారు కూడా మీరు ఇలా హెల్ప్ చేసేవి చూపించాలా అది ఇది ఫాలోయింగ్ కోసం అది ఇది అని చెప్పి. అలా చేసేవాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. పూజ చేసి 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు ఎవరు ఫాలోవర్స్ కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటి కోసమో ఎవ్వరు అనుకోరు మిమ్మల్ని. ఒక్క 10 మందికి అన్నదానం చేసామన్న వాళ్ళని ఒక్కళ్ళు ఇవ్వలేదు. ఒక్కొక్కళ్ళు జూట్ బ్యాగులు బయటికి తీస్తారు అనమాట, పెద్ద పెద్ద జూట్ బ్యాగులు బయటికి తీస్తారు, పసుపు కుంకుమ డిఫరెంట్గా ఎలా ఇవ్వాలో చెప్తారు, ఏంటేంటో చెప్తారండి. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారో కూడా అర్థమే కాకుండా చాలా మంది చేసేవాళ్ళు ఉన్నారనమాట. మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకు ఎందుకు అంత ఆర్టిఫిషియల్గాను నచ్చలేదన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం చేస్తారు భగవంతుని కూడా కొంతమంది అయితే వికారంగా కూడా రెడీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత ఇంత పూలు పెట్టేసేస్తారు. భగవంతుడికి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, చెడు చెయ్యని వాళ్ళని, మోసం చెయ్యని వాళ్ళని, ఆల్మోస్ట్ ఇలాంటి వాళ్ళని భగవంతుడు చిన్న చిన్న తప్పులు చేసినా క్షమిస్తాడేమో కానీ నువ్వు 100 రకాల పూజలతో పూజ చేసి 100 పాపాలు చేసిన భగవంతుడు ఏం క్షమించడు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఖచ్చితంగా శిక్ష అనేది మనకు కంపల్సరీగా పడుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదనమాట. వీళ్ళలో సగం మంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఉంటారు నాకు తెలిసి, సగం మంది పైగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారు. బయటకు వస్తే మా కష్టాలు కష్టాలు కాదని చెప్తారు చాలా మంది. వీళ్ళనే కాదు, చాలా మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు చాలా మంది, లక్షల లక్షలు సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ భగవంతుడిని ఏ రకంగా చెయ్యాలో ఆ రకంగా వీళ్ళు ఇంత కాస్ట్లీ పూజలు ఒకప్పుడు ఎందుకు చేశారు లేదో కూడా నాకు తెలియదు అనమాట. మనకు తెలియదు కదా వాళ్ళు చేస్తారు లేదా అనేది. యూట్యూబ్లో స్టార్టింగ్లో, ఇప్పుడు సెలబ్రిటీస్ కాకుండా యూట్యూబ్లో స్టార్టింగ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రకమైన పూజలు ఏం చేయరు. ఎప్పుడైతే వన్స్ వాళ్ళు సక్సెస్ అయ్యి కొంచెం మనీ వస్తుందో ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. అప్పుడు కొంచెం వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అంటే I mean కొంచెం చిన్న చిన్న సెలబ్రిటీస్ తోటి కలవటం చేస్తూ ఉంటారు కదా, ఇక అప్పటి నుంచి చేస్తారనమాట. పూజలు స్టార్ట్ చేస్తారు చేయటం. అది కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి పూజలు చేయటం స్టార్ట్ చేసేసి ఇంకా వాళ్ళని పిలిచి తాంబూలాలు ఇవ్వటం, వీళ్ళు మా ఇంటికి వచ్చారు, వీళ్ళు మీ ఇంటికి వచ్చారు, వాళ్ళు మీ ఇంటికి వచ్చినా మా ఇంటికి వచ్చినా ఏమీ ఉండదు నిజం చెప్పాలంటే. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఎందుకో నాకు చెప్పాలనిపించింది ఇది, సో అందుకే చెప్పాను అనమాట. మీరేమంటారు, ఇది నిజమంటారా అబద్ధం అంటారా? ఇలాంటివి చూసి అయితే ఎవ్వరూ ఇన్స్పైర్ అవ్వద్దబ్బా. మీకున్నంతలో చేసుకోండి ఏదైనా సరే, ప్రతిదీ మీకున్నంతలోనే చేసుకోండి చాలు. ఎక్కువగా పోయి హెచ్చులెచ్చులుగా పోయి డబ్బులన్నీ వేస్ట్ చేసుకొని మీరు ఇలా చేశారంటే మాత్రం ఇవాళ కాకపోతే రేపైనా సరే ఖచ్చితంగా మీ కుటుంబాలు మీరే ఇబ్బందులు పడాలి, అందులో ఎలాంటి డౌటు లేదనమాట. నేనైతే వరలక్ష్మి వ్రతం పూజలు ఏమీ చేయలేదు నిజం చెప్పాలంటే. ఒక్క వరలక్ష్మి వ్రతం కూడా సక్రమంగా మంచి కొత్త బట్టలు కూడా వేసుకోలేదు. ఒక్క పాపకి ఏదో వేసినట్టున్నాను అంతే, అది కూడా 1 or 2కి మాత్రమే ఏదో వరలక్ష్మి వ్రతం రోజు రెడీ చేసినట్టున్నా అంతే. కానీ పాపం పాపను ఒక వరలక్ష్మి వ్రతానికి బాగలేదు, ఒక వరలక్ష్మి వ్రతానికి ఏదో లేడీస్ ప్రాబ్లం అడ్డం వచ్చింది. సో ఇట్లా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. నాకు చిన్నప్పటి నుంచైనా శ్రావణ మాసం అంటే కొత్త బట్టలు, ఇంట్లో ఎప్పుడు నానమ్మ పూజ చేసేవాళ్ళు అనమాట. సో అంతే, ఇంతకు మించి నేను ఎప్పుడు ఇంత హంగులు ఆర్భాటాలతో పూజలు చేసిన వాళ్ళు మా ఊళ్ళో కూడా చూడలేదు. చేస్తారులే కానీ పూజలు ఎవరైనా సరే తాంబూలాలు ఇవ్వటం, లేకపోతే చక్కెర పొంగలు బెల్లం పొంగలు చేస్తారు కదా, అవి తెచ్చి ఇచ్చేవాళ్ళు, ఇంక అంతే. అదే చూశాను కానీ వీళ్ళు చేసినట్టు నేను ఎవరిని చూడలేదు. ఇలా పూజలు చేసినా ఎలా పూజలు చేసినా మన నుదుటన రాసింది ఏది మారదు. ఎట్ the same time నేను చెప్పేది ఒకటే, ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళకి కష్టంలో ఉంటే ఆదుకోవటానికి ట్రై చేయండి. ఖచ్చితంగా అది ఈ రోజు కాకపోతే రేపైనా అది మన కుటుంబానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. పూజల కోసం వేలకు వేలు లక్షలకు లక్షలు ఖర్చు పెట్టేసేసి వెనకమాల బ్యాక్ డ్రాపులు చేపించేసి ఇలాంటివి ఏమీ చేయవసరం లేదు. హ్యాపీగా సింపుల్గా బతికినా కూడా భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడు మనం చెడు చేయనప్పుడు, ఎదుటి వాళ్ళకి I mean చెడు మాట్లాడినప్పుడు, మన మనసులో చెడు భావాలు లేనప్పుడు మనం ఎంత చేసినా బాగానే ఉంటుంది అనమాట. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు వచ్చేసి దేవుడి రూమ్ మొత్తం సర్దేసుకున్నాను. నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పి. మీరు ఇలాగే చేసుకుంటారా, ఎంతకంటే మంచిగా చేసుకుంటారో కూడా ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్స్ కనిపిస్తే మాత్రం మీకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. సో నేను ఇప్పుడైతే చూపించేసేస్తాను మీకు.
ఇది వచ్చేసి సింపుల్గా నేను ఇలా సర్దుకున్నాను అనమాట. దేవుడి గుడిని ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను, నాకైతే ఎక్కువ పటాలు లేవన్నమాట. ఇది బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎలా ఉంది అంటే చాలా సింపుల్గా నేను మూడే మూడు పటాలు తీసుకున్నా అంతే. సాయిబాబాది కూడా ఇంట్లో ఉంటే అమ్మ ఇచ్చారు, అది జస్ట్ అనుకోకుండా అటు ఇటు షిఫ్ట్ అయ్యే మధ్యలో కొంచెం బ్రేక్ అయ్యింది అంతే. అంతకుమించి నేను కొన్నవి కానీ తీసుకున్నవి కానీ ఏమీ లేవు. ఇది వచ్చేసి మాది రెంటల్ హౌస్ కదా, ఇంకా అలాంటప్పుడు అవి ఇవి కొనేసుకొని పెట్టేసుకోవటం కన్నా మనకంటూ సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇలా సింపుల్గానే చేసుకుంటూ ఉన్నా. ఎప్పుడైనా సరే దేవుడికి పూజ చేసుకోవడానికి ఆయిల్, ఒత్తులు, కర్పూరం, అగ్గిపెట్టె, కడ్డీలు, పసుపు, కుంకుమ అనమాట. ఇది ఓన్లీ కుంకుమే, పసుపు లేదు. పసుపు ఇంట్లో ఉంటుంది కదా, సో ఆ పసుపే యూజ్ చేసుకుంటాను నేను. అండ్ దేవుడి ఎదురు పెట్టుకోవడానికి 2 ప్రమిదలు ఇలా పెట్టుకుంటాను. అండ్ ఆచమనం చేసుకోవడానికి కానీ, హారతి ఇవ్వడానికి కానీ, అండ్ లైక్ గంధం కానీ, పసుపు, కుంకుమ, ఇందులో కుంకుమ కానీ ఏదో ఒకటే పెడతాను నేను, ఎక్కువ అలా ఏం పెట్టను అనమాట. కుంకుమ పెట్టుకుంటాను నేను ఇందులో. సో అక్షంతలు కలుపుకోవడానికి ఇలా ఒకటి తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా పెళ్ళప్పుడు అశోక్ వాళ్ళు తీసుకున్నారు. ఇంకా అక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఇంక ఎందుకు అని చెప్పి అక్కడ కూడా ఒక సెట్ ఉందన్నమాట. నేను ఒక సెట్ తెచ్చుకున్నాను, ఇది ఒకటి అనమాట. ఇది కూడా కడ్డీలు గుచ్చుకునేది. సో ఇలాంటి ఇంకా కొంచెం పెద్ద హారతి తెచ్చుకునేది ఉంది. అండ్ పెద్ద ప్లేటు ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి అన్నమాట ఎత్తడివి. ఎందుకులే మనం పదే పదే ఏం యూజ్ చేయం కదా అని చెప్పి నేను జస్ట్ సింపుల్గా ఇలా ఉంటే ఏంటంటే ప్రశాంతంగా వచ్చి పూజ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆ దేవుడి పటాలకి పూజ చేసుకోవడానికి కూడా పూలు పెట్టుకొని హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇది నా సింపుల్ దేవుడి రూమ్ అనమాట. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి.